మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ నెల 10వ తేదీ అనగా మే 10, 2024న పరమ పవిత్రమైన akshaya tritiya, ఎంతో పవిత్రమైన మహిమాన్వితమైన రోజు. ఈ రోజు ప్రతి ఒక్కరూ బంగారం కొనుక్కోవాలి అనుకుంటారు. కానీ ఈ రోజు బంగారం కొనటం కాదు, కేవలం 5 రూపాయలతో ఈ ఒక్కటి కొని ఇంటికి తెచ్చుకుంటే అఖండ ఐశ్వర్యప్రాప్తి కలుగుతుంది, తిరుగులేని రాజయోగం పడుతుంది. మరి ఎంతో మహిమాన్వితమైన akshaya tritiya రోజు 5 రూపాయలతో కొనవలసిన ఆ వస్తువేంటో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. akshaya tritiya అనగానే నేటి కాలంలో బంగారం, వెండి లేదా ఏవైనా విలువైన వస్తువులు కొనటం అనేది బాగా ప్రచారంలో ఉంది. కానీ ఇందులో నిజం లేదు. డబ్బులు ఉన్నవారు కొనుక్కోవటం వల్ల అది వారికి భారం అనిపించదు. కానీ ఈ ప్రచారం నిజం అనుకొని మధ్యతరగతి ప్రజలు అప్పు చేసో లేదా తప్పు చేసో బంగారం కొంటే కొన్న బంగారం అక్షయమవటం అటుంచి చేసిన అప్పులు తప్పులు దాని ద్వారా సంభవించే పాపాలు అక్షయమవుతాయని శాస్త్రాలు వివరిస్తున్నాయి. ఈరోజు బంగారం కొనాల్సిన పని లేదు. ఈరోజు ఏం కొంటే మంచిదో ఈ వీడియోలో తెలుసుకుందాం. మత్స్యపురాణం 65వ అధ్యాయం ప్రకారం ఈశ్వరుడు సర్వకామప్రదమైన akshaya tritiya వ్రతం గురించి చెప్పాడు. వైశాఖ శుద్ధ తదే రోజు చేసే ఏ వ్రతమైనా, జపమైనా, హోమమైనా, దానాదులైనా లేదా పుణ్య కార్యాచరణ మీదైనా సరే దాని ఫలితం అక్షయమవుతుంది. అలాగే ఈ రోజు పుణ్యకార్యాచరణ వల్ల వచ్చే ఫలితం అక్షయమైనట్లే పాపకార్యాచరణ వల్ల వచ్చే పాపం కూడా అక్షయమే అవుతుంది. ఈ రోజు చేయు తప్పులు మహాపాపాలుగా పరిగణింపబడతాయి. ఈ రోజు తృతీయ తిథి బ్రహ్మతో కలిసి ఉంటుంది. అందుచేత విశేష పూజనీయమైంది. ఈ రోజు ఎవరైనా సరే ఉపవాస దీక్షను తీసుకొని ఏ పుణ్యకర్మను ఆచరించినా దాని ఫలితం అక్షయంగా లభిస్తుంది. ఈ తిథి రోజు అక్షయుడైన విష్ణువు పూజింపబడతాడు. అందుకే దీనికి akshaya tritiya అని పేరు వచ్చింది. akshaya tritiya పర్వదినాన బంగారం కొనాల్సిన పని లేదు. ఈరోజు పుష్పమో ఫలమో భగవంతుడికి సమర్పించిన, దైవనామస్మరణ చేసిన, చివరకు నమస్కారం చేసిన సంపద మరియు పుణ్యఫలం కలుగుతుందని మన పురాణాలు చెప్తున్నాయి. పరమ పవిత్రమైన akshaya tritiya రోజు ఏ శుభకార్యమైనా వారం వజ్యం, రాహుకాలం వగైరాలతో నిమిత్తం లేకుండా జరుపుకోవచ్చని మన శాస్త్రాలు చెప్తున్నాయి. akshaya tritiya రోజు బంగారం కొనాల్సిన పనిలేదు. ఈ రోజు కల్లుప్పు కొంటే శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం పొందుతారు. ఎందుకంటే లక్ష్మీదేవి సముద్రం నుండి ఉద్భవించింది కాబట్టి సముద్రం నుంచి ఉప్పు కూడా లభిస్తుంది. కావున కల్లుప్పు కూడా లక్ష్మీ స్వరూపమే. మన ఇంట్లో ఉన్న కల్లుప్పును శ్రీ మహాలక్ష్మీదేవి ముందు ఉంచి భక్తి శ్రద్ధలతో పూజిస్తే సకల ఐశ్వర్యాలు కలిగేలా లక్ష్మీదేవి దీవిస్తుంది. ఈ రోజు ఒక పేదవాడికి అన్నం పెట్టినా, దానం చేసినా ఎన్నో రెట్ల పుణ్యఫలం లభిస్తుంది. akshaya tritiya గొప్ప పుణ్యదినం. వైశాఖ శుక్ల తదేనాడు ఈ పర్వదినం వస్తుంది. కృత్తిక రోహిణి నక్షత్రంతో కూడిన ఈ పర్వం ఎంతో మహాపుణ్యదినం. ఈ రోజు చేసే దానాలు అక్షయ ఫలాన్నిస్తాయి. దానాలే కాదు, ఈనాడు దేవతలకు పితృదేవతలకు చేసే పూజలు కూడా విశేష ఫలితాన్ని ఇస్తాయి. ఇక akshaya tritiya పర్వదినం గురించి శ్రీకృష్ణుడు ధర్మరాజుకు ఇలా చెప్పినట్లు భవిష్య పురాణంలో ఉంది. పూర్వం దరిద్రుడు, ప్రియవాది, సత్యవంతుడు, దేవగురు, జనభక్తుడు అయిన కోమటి ఉండేవాడు. అతను ఒకసారి వైశాఖ మాస శుక్లపక్ష మహత్యాన్ని పెద్దల ద్వారా విని akshaya tritiya నాడు గంగా స్నానం చేసి ఇంటికి వచ్చి దేవపూజ చేసి లడ్లు విసనకర్రలు దానం చేశాడు. ఆ కోమటి తరువాత జన్మలో కుశవతి నగరంలో ధనవంతుడైన ఒక క్షత్రియుని ఇంట పుట్టాడు. ఆ జన్మలోనూ అతను తన దాన నిరతిని వీడలేదు. ఎంతగా దానం చేస్తూ ఉన్నా అతని సంపద క్షయం కాకుండా అక్షయమవుతూ ఉంది. ఇదంతా akshaya tritiya వ్రతాచరణ ప్రభావం అని ధర్మరాజుకు శ్రీకృష్ణుడు ఈ వ్రత విశేషాల గురించి చెప్పాడని పురాణ కథనం ఉంది. akshaya tritiya నాడు గంగా స్నానం చేసేవారు సకల పాప విముక్తులవుతారు. ఈ రోజు స్నానం కూడా ఉదయం సూర్యోదయం తరువాత 6 ఘడియల లోపు చేయాలి. గడియ అంటే 24 నిమిషాల కాలం. 6 ఘడియలు అంటే 2 గంటల 24 నిమిషాల కాలం. మీ శరీరానికి దివ్య శక్తి వస్తుంది. ఎందుకంటే ఈ విషయాన్ని సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి చెప్పినట్లు వైశాఖ పురాణం మొదటి అధ్యాయంలో ఉంది. వైశాఖ పురాణం ప్రకారం శ్రీ మహాలక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువును ఇలా అడుగుతుంది: స్వామి, వైశాఖ మాసంలో స్నానం ఏ సమయంలో చేయాలి? ఎలా స్నానం చేస్తే సకల పాపాలు పోయి సకల శుభాలు కలుగుతాయి అని అడుగుతుంది. దానికి శ్రీ మహావిష్ణువు ఇలా సమాధానం చెప్తాడు. దేవి, మాసములలో వైశాఖ మాసం అత్యంత పవిత్రమైన మాసం. ఈ మాసంలో ఒక్కసారి స్నానం చేసిన కొన్ని వేల అశ్వమేధయాగాలు చేసినంత మహాపుణ్యం. కానీ ఈ వైశాఖ మాసంలో ఈ సమయంలో చేస్తేనే అంతటి ఫలితం కలుగుతుంది. ఆ సమయం ఏంటంటే ఉదయం సూర్యోదయం తరువాత 6 ఘడియల కాలంలోపు నదులలో, సెలయేటిలో లేదా చెరువులో, బావిలో స్నానం చేయాలి. ఎందుకంటే ఈ 6 ఘడియల సమయంలో సర్వలోకంలో ఉన్న తీర్థదేవతలు భూమి మీద ఉన్న జలంలో ఉంటారు. ఈ సమయంలో స్నానం ఆచరిస్తే యముని నుండి తప్పించుకుంటారు. ఈ 6 ఘడియల కాలంలో స్నానం చేస్తే సర్వ తీర్థదేవతల శక్తి వల్ల ఆ మానవుడు చేసిన సర్వ పాపములు హరించును. ఈ సమయంలో ఈ మాసంలో ఒకసారైనా స్నానం చేయని వారికి ఆ తీర్థదేవతలు శాపాలు పెడతారు. సూర్యోదయం తరువాత 6 ఘడియల తరువాత తీర్థదేవతలు తమ తమ స్థానములకు పోతారు. మళ్ళీ సూర్యోదయం సమయంలో మరుసటి రోజు జలంలో తీర్థదేవతలు ప్రవేశించి స్నానం చేసిన మానవుల పాపాలను హరింపజేస్తారు. కాబట్టి దేవి, ఈ వైశాఖ మాసంలో సూర్యోదయం తరువాత 6 ఘడియల సమయంలో ప్రతి మానవుడు కనీసం ఒక్కరోజైనా అంటే akshaya tritiya రోజైనా స్నానం చేయాలని లక్ష్మీదేవికి శ్రీ మహావిష్ణువు వివరిస్తాడు. కాబట్టి మీరు ఇంట్లోనే సూర్యోదయం తర్వాత ప్రతి ఒక్కరూ ఇలా మీ ఇంట్లో ఇప్పుడు చెప్పిన విధంగా స్నానం చేస్తే జన్మల పాపాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అది ఎలాగంటే పూజలలో శివపూజ, విష్ణు పూజ ఎంత పవిత్రమైనవో అలానే నదులలో గంగానది అంత పవిత్రమైందని పురాణాలు చెప్తున్నాయి. ఎలా అంటే గంగాజలం విష్ణు పాదాల నుండి పుట్టి శివుని శిరస్సు నుండి ప్రవహిస్తుంది. అందువల్లే గంగాజలం సర్వ పాపాలను పటాపంచలు చేస్తుంది. గంగాజలంతో స్నానం చేస్తే మహాపాపములు సైతం హరించుకుపోతాయి. కాబట్టి గంగాజలానికి అంతటి ప్రాముఖ్యత ఉంది. మీకు akshaya tritiya రోజు గంగాజలం అందుబాటులో లేకపోతే ఏ నదిలో కానీ, సెలయేటిలో కానీ, చెరువులో కానీ, చివరకు ఇంట్లో స్నానం చేసే సమయంలో కానీ గంగా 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 అని 3 సార్లు అనుకొని శిరస్సు మీద నీళ్లు చల్లుకుంటే అది గంగాజలంతో సమానమవుతుంది. గంగాజలంతో సాటి ఈ ప్రపంచంలో మరి ఒకటి లేదు. కాబట్టి మీరు ఈ పవిత్రమైన akshaya tritiya రోజు మీ ఇంట్లో స్నానం చేసే సమయంలో ఒక చెంబుడు నీటిని చేత్తో పట్టుకొని గంగా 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 అని 3 సార్లు అనుకొని తల మీద ఆ నీరు పోసుకుంటే మీ సకల పాపాలు పటాపంచలవుతాయి. ఎందుకంటే సూర్యోదయం తరువాత 6 ఘడియల ఈ సమయంలో సకల తీర్థదేవతలు ఆ జలంలో ఉంటారు. అది కేవలం ఈ వైశాఖ మాసంలోనే అలా ఉంటారు. ఆ సమయంలో మీ ఇంట్లో ఇలా స్నానం చేస్తే అన్ని పుణ్యనదుల్లో స్నానం చేసిన మహాపుణ్యం వస్తుంది. ఇలా ఈ రోజు స్నానం చేసిన వారికి అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. ఈ రోజు అక్షతోదకంతో స్నానం చేసి అక్షతలను విష్ణు భగవానుడి పాదాల దగ్గర ఉంచి అర్చించి తరువాత ఆ బియ్యాన్ని బ్రాహ్మణులకు దానం ఇవ్వాలి. మిగిలిన వాటిని దైవంగా భావించి పొంగలి పెట్టుకొని ప్రసాదంలా స్వీకరించి భోజనం చేసిన వారికి ఈ ఫలం తప్పక కలుగుతుందని పురాణంలో ఈశ్వర వాక్కు. ఇలా ఒక్క వైశాఖ శుక్ల తదే రోజు ఈ విధంగా akshaya tritiya వ్రతం ఆచరించి తరువాత వచ్చే 12 మాసాలలో శుక్ల తృతీయ నాడు ఉపవసించి విష్ణువును ప్రీతితో అర్చిస్తే రాజసూయ యాగం చేసిన ఫలితం కలిగి చివరకు ముక్తి పొందుతారు. నారద పురాణం ప్రకారం ఈ రోజు చేయు దాన ధర్మములు అత్యధిక ఫలితాలను ఇస్తాయని చెప్తుంది. ఈ రోజు చేయు ఉదకుంభ దానం అంటే చిన్న కుండలో నీరు పోసి దానం చేయటం వల్ల జీవితంలో మంచి ఫలితాలు కలుగుతాయి. వైశాఖ శుద్ధ తదే రోజు హిందువులు అక్షయ తృతీయగా జరుపుకుంటారు. akshaya tritiya ప్రాముఖ్యత తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. వాస్తవానికి akshaya tritiya ఎందుకంత ప్రత్యేకమంటే శివుడి అనుగ్రహంతో కుబేరుడు సంపదలకు రక్షకుడిగా నియమితుడైన రోజు ఇదే. శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని పెళ్లి చేసుకున్న మంచి రోజు కూడా ఇదే. అందుకే ఈరోజు లక్ష్మీదేవిని బంగారంతో అలంకరించి పూజిస్తే ఇల్లు సిరి సంపదలతో కలకలలాడుతుందని భక్తులు భావిస్తారు. ముఖ్యంగా akshaya tritiya రోజు ఇంటికి బంగారం కొనటం కన్నా ఈ రోజు చేసే దానాలు జపాలు రెట్టింపు ఫలితాన్ని ఇస్తాయని స్వయంగా పరమేశ్వరుడు లోకమాత పార్వతీదేవికి చెప్పినట్లు శివపురాణంలో ఉంది. నిరుపేద అయిన కుచేలుణ్ణి శ్రీకృష్ణుడు అనుగ్రహించిన రోజు అక్షయ తృతీయనని చెప్తారు. ఇంకా ఎన్నో ప్రత్యేకతలున్న ఈ రోజున రాహుకాలాలు వర్జ్యాలు, దుర్ముహూర్తాలు, యమగండాలు వర్తించవు. ప్రతి నిమిషం శుభముహూర్తమే. ఏ కార్యక్రమం చేపట్టినా శుభప్రదమే. అక్షరాభ్యాసాలు akshaya tritiya రోజే పెట్టుకుంటారు. ఈ రోజు ఏ వ్రతం చేసినా, ఏ పూజ చేసినా, ఏ హోమం చేసినా ఫలం అక్షయమవుతుంది. పరశురాముడు జన్మించింది akshaya tritiya రోజే. అలానే పవిత్ర గంగానది భూమిని తాకిన పర్వదినం కూడా ఈ రోజే. అంతేకాదు, శ్రీకృష్ణుడు తన బాల్యమిత్రుడైన కుచేలుణ్ణి కలుసుకున్న రోజు akshaya tritiya. ఈ రోజుతో కుచేలుడి దారిద్ర్యం తీరిపోయి సంపన్నుడయ్యాడు. వ్యాసమహర్షి మహాభారతాన్ని వినాయకుడి సహాయంతో రాయటం మొదలుపెట్టింది akshaya tritiya రోజే. వనవాసం చేస్తున్న పాండవులకు సూర్యభగవానుడు అక్షయపాత్ర ఇచ్చింది akshaya tritiya రోజే. అలానే శివుణ్ణి ప్రార్థించి కుబేరుడు శ్రీ మహాలక్ష్మితో సమస్త సంపదలకు సంరక్షకునిగా నియమితుడైంది ఈ రోజే. అంతేకాదు, కటిక దారిద్ర్యం అనుభవిస్తున్న ఓ పేదరాలి ఎంట జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు కనకధారా స్తోత్రం చెప్పిన దినం ఇదే. అంతేకాదు, అన్నపూర్ణాదేవి తన అవతారాన్ని స్వీకరించిన రోజు akshaya tritiya. అలానే ఒడిస్సా పూరి రథయాత్ర సంబరాల కోసం నిర్మించే రథ నిర్మాణం ప్రారంభించే రోజు akshaya tritiya. అంతేకాదు, బృందావనంలోని బంకే బిహారీ ఆలయంలో శ్రీకృష్ణుని పాదాలను దర్శించుకునే అవకాశం ఒక్క akshaya tritiya రోజునే దక్కుతుంది. అలానే సింహాచలం దివ్యక్షేత్రంలో సింహాద్రి అప్పన్న నిజరూప దర్శనం మరియు చందనోత్సవం ప్రారంభమయ్యే రోజు akshaya tritiya.
లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఈరోజు ప్రత్యేక పూజలు చేస్తారు. ఈరోజు ఎవరైతే గోదానం చేస్తారో అలాంటి వారు గోవు యొక్క వెంట్రుకలు ఎన్ని ఉంటాయో అన్ని సంవత్సరాలు స్వర్గంలో విరాజిల్లి ఆ తరువాత భూమి మీద పుట్టి చక్కని విద్యను ఐశ్వర్యాన్ని అనుభవించి చివరకు ముక్తిని పొందుతారు. అదేవిధంగా ఇలా గోదానం చేయటం వల్ల నరకంలో ఉన్న తమ పితృదేవతలంతా స్వర్గానికి చేరతారు. కాబట్టి akshaya tritiya రోజు బంగారం కొనాలి అన్న నియమం లేదు, ఎక్కడా పురాణాల్లో వివరించలేదు. ఈరోజు కేవలం ఒప్పుకుంటే చాలు. మన ఇంట్లో ఉన్న కల్లుప్పును లక్ష్మీదేవి ముందు ఉంచి భక్తి శ్రద్ధలతో పూజిస్తే చాలు, అఖండ ఐశ్వర్యం కలిగేలా లక్ష్మీదేవి దీవిస్తుంది. akshaya tritiya తిథికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే, పురాణాల వివరణ ప్రకారం akshaya tritiya తిథికి వారం వర్జ్యం, రాహుకాలం, దుర్ముహూర్తం, యమగండంతో సంబంధం లేకుండా ఆ తిథి రోజు ఏ పని చేసినా, ఏ శుభప్రదమైన పని చేసినా, శుభప్రదమైన వస్తువు కొన్నా అది అక్షయమవుతుందని అర్థం. అంటే ఒక్క అక్షయ తృతీయకు మాత్రం ఎవరైనా సరే తిథిని ప్రామాణికంగా తీసుకోవాల్సిందే అని అర్థం.